ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి దూడలు చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయా?
తలకాయ నాటి బట్టి.
తలకాయ చక్కగా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45 ఫ్రెండ్స్, మరి 1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. గిలాల భరోసా బాగున్నాయా దూడలు? గిలాల భరోసా బాగున్నాయా? ఎద్దుల బండి గుంటకులు అన్నీ జబర్దస్త్ పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? గవిగట్టు వాసస్సులు, పెద్దకడబూరు కదా మండలం? అదే అదే పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులే.
మీ పేరు? నెంబర్ చెప్పండి.
70.
70.
75.
75.
16.
16.
06.
06.
87.
లాస్ట్ 87. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు చూశారు కదా దూడలు, అవి 46,000 అట, 46,000కి తీసుకున్నారు తెలంగాణ వాళ్ళు. రైట్ అన్న, Gana Gana farmer చూస్తున్నారా? Thank you అన్న.